నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, 2026లో అయితే చాలా మంది, అంటే ఏ రాసుల వారైనా కూడా దాదాపు చాలా మంది ఇబ్బంది పడుతూనే వచ్చారు గురుగారు. ఇప్పుడు మనం 2026 మొదట్లో ఉన్నాం కదా, సో కొత్త సంవత్సరం కొత్త ఉత్సాహంతో అందరూ మొదలు పెట్టుంటారు.
ఓకే,
మా రాశికి ఎలా ఉంటుందా, ఈ సంవత్సరం అయినా మాకు అదృష్టం కలిసి వస్తుందా అని చూస్తూ ఉంటారు గురుగారు. సో ఈ 2026లో అదృష్టంగా చెప్పబోయే రాశులు ఏవో తెలియజేస్తారా?
తప్పకుండా. ఆల్రెడీ 2026 వచ్చింది కనుక నెంబర్ ఆఫ్ ఛానల్స్లో చాలామంది చెప్పి ఉన్నారు ఎట్లా ఉండబోతోంది, ఏమిటి, ఎవరెవరికి అనేటువంటిది. కానీ ఇప్పుడు నేను ఇక్కడ జరిగే విషయాన్ని ఎవరైనా చెప్తారు, అది జరుగుతుందో లేదో దేవునికి తెలుసు. చెప్పడం మాత్రం చెప్పేస్తుంటారు, పుస్తకంలో ఉన్నది. కానీ గడిచిన రోజులలో ఎవరు ఇల్లు ఎవరికి బాగుంది అనేది నేను చెప్తా ఇప్పుడు ఇక్కడ. ఫస్ట్ ఎవరికి బాగుంది అనేది చెప్తే 26లో వారు కనెక్ట్ అవుతారు.
ఓకే, అవును,
ఓకే, కరెక్టే, వీరు చెప్పారు పలానా వ్యక్తికి బాగుంది, ఓహో ఇప్పుడు నాకు బాగుండబోతుంది అని వారు నమ్ముతారు. అర్థమైంది కదా పాయింట్?
అంతే గురుగారు. ఇప్పటిదాకా ఎవరు అలా చెప్పలేదు, మీరే చెప్తున్నారు.
రైట్. 2024 ఏదైతే ఉందో ఈ 2024లో వా అక్షరంతో నేను డైరెక్ట్ అక్షరాలు చెప్తాను, రాష్ట్రాలు చెప్పను. ఎందుకు అంటే 24ఏ చెప్తున్నా, గడిచినే చెప్తున్నా, 18కి కూడా వెళ్తా, 2018 కూడా వెళ్తా అవసరం అయితే.
24, 25. ఓకే, అక్కడి నుండి వస్తున్నారా? ఓకే ఓకే.
సో 2024లో వా అక్షరంతో పేర్లు కలిగినటువంటి వారికి ఉద్యోగంలో మార్పులు చేర్పులు కానీ సంతానము కానీ ఒక అదృష్టము వీరికి వరించి ఉంటుంది. ఎస్ are no కింద బారే కామెంట్ పెట్టండి, ఓపెన్ ఛాలెంజ్ ఖచ్చితంగా. వా అక్షరము వంశీ, వసంతు, ఇల్లు కొనుగోలు చేయడం కానీ, ఉదాహరణకు ఉద్యోగానికి సంబంధించింది కానీ లేదా సంతానము కానీ, ఇందులో ఏదైనా అదృష్టమే.
ఓకే.
ఏది ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి ఉద్యోగం వచ్చింది కావచ్చును. సో అటు పిమ్మట అత్యంత అద్భుతంగా అంటే లా అక్షరము, అదేవిధంగా ఏ అక్షరంతో ఉండేటువంటి వారు 2023 ఆగస్టు నుండి 2025 జనవరి వరకు అత్యంత అద్భుతంగా ఉండాలి వీరి జాతకంలో. విన్నారా? సో ఇక్కడ నేను అక్షరాలను బట్టి ఎందుకు చెప్తున్నాను అంటే, మేషరాశి చెప్పింది ఒకటి, వృషభ రాశి ఒకటి చెప్పింది. మేషము వృషభము, వృషభములో కొంతమేర స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు కూడా ఏర్పడి ఉంటాయి.
ఇక మిథునం అయితే 2020 ఆగస్టు నుండి 2022 ఆగస్టు వరకు కోటేషు, కోమలి, కుమారు. ఇప్పుడు ఇందులో మీకు సంబంధించినటువంటి మీ ఫ్రెండ్స్ కానీ మీకు సంబంధించినటువంటి పేర్లు ఏమైనా ఉన్నా నేను చెప్పినటువంటి అక్షరాలతో కలిసినా మీరు నాకు కనెక్ట్ కావాలి, చెప్పాలి అవును గురుగారు అని చూసుకోండి మీరు.
అవును. తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఈ విధంగా కా అక్షరంతో ఉండేటువంటి వారికి 2020 ఆగస్టు నుంచి 2022లో 22 ఆగస్టు లోపు కొన్ని బ్యాడ్ ఈవెంట్స్, కొన్ని గుడ్ ఈవెంట్స్ జరిగినాయి. మరి ఇక్కడ హర్షిత, హాసిని, హా అక్షరంతో పేర్లు మొదలయ్యేటువంటి వారికి 2022 ఆగస్టు నుండి 2024 ఆగస్టు లోపు ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, హెల్త్ రిలేటెడ్ స్థాన చలనాలు లైక్ గాల్ బ్లాడర్ కావచ్చును, లేడీస్కి అయితే గర్భసంచి రిలేటెడ్ ఇబ్బందులు ఎదుర్కొనే సమస్యలు.
ఓకే.
ఇక మరి ఇంకా చూసుకుంటూ వెళితే రా అంటే రమేషు, రంజితు, ప్రమోదు, ప్రశాంతు, ప్రదీపు ఈ పేర్లు కలిగినటువంటి వారికి మనకు చూసుకున్నట్టయితే 2015-16 నుండి 2019 18-19 వరకు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు.
ఓకే.
ఈ టైంలో ఎదుర్కొన్నారు కూడా, ఎదుర్కొన్నారు. ఇక 2019-20 నుంచి కొంత ఒక 3-4 ఇయర్స్ బాగుంటుంది, బాగుంది కూడా 100%. ఇక ఎస్పెషల్లీ సా, సి, సు, సే కానీ నాక్షరము నరేషు, నవీను, యామిని, జ్యోతి ఈ పేర్లు కలిగినటువంటి వారికి 2021, 23, 24 దాకా బాగాలేదు. ఇందులో ఒక ప్లస్ ఒక మైనస్ అయి ఉంటుంది. సో ఇట్లా ఉదాహరణకు చెప్పినటువంటివి. ఇక ఎస్పెషల్లీ అంటే ధనస్సు, మనకు మీనరాశి తీసుకుందాం. మీనరాశి 2022 ఆగస్టు నుండి కూడా 2024-25 వరకు కూడా ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు, సంతానానికి సంబంధించిన ప్రయత్నాలు, విపరీతమైనటువంటి నెగిటివ్ దృష్టి, విపరీతమైనటువంటి నరదృష్టి, అసలు మాకెవరైనా చేతబడి చేశారా అనేటువంటి ఆలోచనలు వీరందరికీ పునరావృతమైనటువంటి దాఖలాలు. సో ఇవన్నీ ఎస్ are no కింద కామెంట్ చేయండి. 2026లో అదృష్ట వరించేటువంటి రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి నాది మేషరాశి, వారిది మేషరాశి, వీరిది మేషరాశి. ఓకే, మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది.
అవును.
ఆ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా మీకంటూ ఒక లగ్నము, లగ్నాధిపతులు ఎక్కడున్నారు ఏమిటి అనేటువంటిది మనం చూసుకొని దాన్ని బేస్ చేసుకొని గడిచినటువంటి సందర్భాలు, నడుస్తున్నటువంటి పరిస్థితులు, రేపు రాబోయేటువంటి మంచి చెడు గురించి మాట్లాడగలగాలి. అటువంటి దమ్ము కానీ ఆ యొక్క మనకు సాధన కానీ మన దగ్గర ఉండాలి.
హ్మ్.
డైరెక్ట్గా మీ డేట్ ఆఫ్ బర్త్ ఓపెన్ చేసి అమ్మ మీకు ఏం కావాలి అన్నారు అంటే జీరో అంతే.
హ్మ్.
ఇప్పుడు చెప్పగలగాలి కదా మన జాతకరీత్యా మీ జాతక మీ జస్ట్ మీ క్యారెక్టర్ యాటిట్యూడ్ చెప్పాలి.
అవును. హ్మ్. హ్మ్.
మీకు ఈ సమయంలో ఇది జరిగిందని చెప్పాలి, లేదా ఈ టైంలో మీరు ఇది కొన్నారు అని చెప్పాలి.
అవును.
ఏదన్నా ఒకటి చెప్తేనే మీకు ఓకే గురుగారు చెప్పారు, రేపు జరిగేది కూడా నాకు నిజమే అవుతుంది.
అవును. ధైర్యం వస్తుంది.
ఎందుకు వచ్చారమ్మా? పలానా దగ్గర డబ్బులు ఆగినాయి రావాలి, ఓకే ఈ పూజ చేసుకో డబ్బులు వచ్చేస్తాయి,
హ్మ్.
అయిపోయిందా?
అట్లా కాదు. మన పాస్ట్ ప్రెడిక్ట్ చేస్తే కరెక్ట్‌గా అప్పుడు మనకి నమ్మకం వచ్చి మనమే చెప్తాం.
మరి అలాంటి గట్స్ ఉండాలి.
హ్మ్. అవును.
అట్లా మన దాంట్లో కూడా లైవ్ చేసిన ఒకటి, ఇక్కడ మనిషిని కూర్చుని లైవ్ చేశాను నేను ఛానల్లో, మన ఛానల్లో, కిరణ్ ఛానల్లో లైవ్లో తన జీవితంలో గడిచిన సందర్భాలు చెప్పా, లేచి వెళ్ళిపోయాను ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్.
జరిగింది.
ఓకే.
సో ఏదేమైనప్పటికీ కూడా జాతకం అనేటువంటిది అది ఒక అల్టిమేట్, ఒక డైమండ్, ఒక వెలుతురు అది.
హ్మ్. హ్మ్. ఓకే.
కనుక మేషరాశి ఎక్సలెంట్, అటు పిమ్మట వృషభ రాశి చాలా బాగున్నది.
హ్మ్. హ్మ్.
అండ్ మళ్ళీ కర్కాటక రాశి వారికి సంతాన యోగం ఉన్నది, కర్కాటక రాశి వారికి గృహయోగం ఉన్నది, కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని వరించేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇది మార్చి ఏప్రిల్ తర్వాత యాక్టివేషన్ అవుతాయి. ఆల్రెడీ మేషానికి యాక్టివేషన్లోనే ఉంది, వృషభానికి యాక్టివేషన్లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
గుడ్. ఈ మనకు కర్కాటకానికి మాత్రము ఏప్రిల్ నుంచి యాక్టివేషన్ అవుతుంది.
ఓకే.
సో ఇక కన్యా ఆల్సో, కన్యా రాశి వారికి ఒక సంవత్సరం పాటు తిరుగులేదు.
ఆహా!
అసలు మీరు అనుకున్నది అనుకున్నటువంటి విధంగా ఎక్సలెంట్గా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉన్నది. చూసుకోండి, ఆల్ the best.
హ్మ్.
అదేవిధంగా నెక్స్ట్ తులాకు మాత్రము ఖచ్చితంగా మార్చ్ ఏప్రిల్ మే తర్వాత యాక్టివేషన్ ఉంది. అప్పటిదాకా కొంచెం జాగ్రత్తనే.
హ్మ్.
గడిచిన 2 సంవత్సరాలు మహా మహా దరిద్రం, ఇక చెప్పకూడదు.
ఓహ్!
సూసైడ్ అటెంప్ట్స్ దాకా కూడా వెళ్ళినటువంటి వారు ఉన్నారు ఈ తులారాశి వారు.
ఆహా!
తులారాశి. అదేవిధంగా వృశ్చికానికి బ్యాడ్ ఈవెంట్సే ఉన్నాయి, ఇంకా అయిపోలే మీ బ్యాడ్ ఈవెంట్స్. పంచమ శని మారేదాకా వీళ్ళది అంతే.
ఓకే.
అటు పిమ్మట ధనస్సు పెద్దగా ఏం లేదు.
హ్మ్.
మకరం పర్వాలేదు, 85 మార్క్స్ ఓకే డన్.
ఓకే.
కుంభానికి ఇది మీకు అసలు నడి సముద్రంలో ఉన్నారు అనే భావన అంతే. ముందుకెళ్తారా వెనక వస్తారో చూద్దాం.
హ్మ్.
ఎస్, అటు పిమ్మట మీనరాశి 2020 నుండి 20 ఆగస్టు 22 ఆగస్టు నుండి కూడా నానా నరకయాతనే వీళ్ళది.
ఓకే.
22 ఆగస్టు నుండి 23 ఆగస్టు, 24 ఆగస్టు, 25 ఆగస్టు, 3-3.5 సంవత్సరాలు, ఇది 4 సంవత్సరాలు సుమారు. ఇక ఈ 2026లో మార్చి ఏప్రిల్ తర్వాత వివాహం కానీ, సంతానం కానీ, విదేశం కానీ అదృష్టము అనేటువంటిది వరించేటువంటి పరిస్థితి అయితే ఉన్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఓకే. ఓకే. వృశ్చిక రాశికి చెప్పలేదు అనుకుంటా గురుగారు.
చెప్పాను, వృశ్చిక రాశికి అంతంతే ఉన్నది.
చెప్పారా? ఓకే.
ఆల్రెడీ 2021 ఆగస్టు నుంచి బాగాలేదు వృశ్చిక రాశి వారికి.
ఓహో!
ఉన్నారా ఎవరన్నా వృశ్చిక రాశి వారు?
ఆహా! లేదు. అంటే వినలేదనిపించింది.
చెప్పాను.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.